ముందుగా ప్రేక్షక వీక్షణ భాషీయులందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరం అంతా ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీ జీవితంలో సకలైశ్వర్య భోగభాగ్యాలు కలగాలి అని సమస్త కోరుకులు నెరవేరాలి అని ఉన్నతమైన స్థాయిలోకి మీరు అందరూ వెళ్ళాలని ఐరారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మా గాయత్రి అమ్మవారిని ప్రార్థన చేస్తూ అయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం ముఖ్యంగా ఏమిటంటే కనుక ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి దాన్ని బట్టే కదా మనం మొత్తం జే యొక్క జాతకం ఆధారపడుతుంది అంతేదా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి ముందర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే గురుడు జనవరి అంటే ముఖ్యంగా జనవరి నుంచి జూన్ దాకా కూడా ఒకటో తారీఖు వరకు కూడా మిథునంలో ఉంటాడు తర్వాత కర్కాటకలో ప్రవేశం చేస్తాడు ఎందుకంటే ప్రధానమైనటువంటివి ఎక్కువగా మారేటటువంటి గ్రహాలు ఏమిటంటే కనుక గురుడు శని రాహువు కేతు అనేటటువంటి లాంగ్ టర్మ్ కానీ మారవు అధ్యత ప్రధానంగా వాటిని ఉద్దేశించి ప్రధానంగా ఎక్కువ మనం ఈ ఫలితాలు సంవత్సర ఫలితాలు చెప్పుకుంటాం కాబట్టి అలాగే ముగ్గురుడు ముఖ్యంగా మళ్ళా జూన్ రెండో తారీఖు నుండి అక్టోబర్ ముప్పైయో తారీఖు వరకు కూడా కర్కాటకలో ఉండి తర్వాత సింహలోకి ప్రవేశం చేస్తున్నాడు గురుడు అలాగే శని ఏం చేస్తున్నాడు శని అక్కడ ఉంటున్నాడంటే కనుక ఈ సంవత్సరం అంతా ఇంకా మేనలోనే ఉంటాడు పెద్ద ఈ సంవత్సరం మార్పు లేదు శనిలో అయితే రాహువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా కుంభలో ఉంటాడు తర్వాత మళ్ళీ తిరిగి మకరలోకి ప్రవేశం చేస్తాడు కేతు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా సింహలో ఉంటాడు తర్వాత మళ్ళీ కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు మిగతా రవి కానీ లేకపోతే కుజుడు కానివన్నీ కూడా నెలకి నలభై ఐదు రోజులకి ఎలా మారిపోతూ ఉంటారు చంద్రుడు అయితే రెండున్నర రోజులకు ఒకసారి మారిపోతూ ఉంటాడు కాబట్టి ఏ రకంగా చూసుకున్న ప్రధానమైనటువంటి గ్రహాలు గోచార రీత్యా ఈ మార్పులు చెరుపులు ఈ రకంగా ఉన్న కారణం చేత ఈ గోచార గ్రహగూతుల కారణం చేత అసలు ద్వాదశ రాశుల వారికి కూడా నూతన సంవత్సరం ఎలా ఉండబోతోంది అనే సంపూర్తి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు ఈ గ్రహస్థితి పరిశీలించినట్లయితే కనుక కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అంటే నూతన సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ దాకా కూడా ఈ సంవత్సరం అంతా కూడా కొంచెం మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి అయితే ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాన్సన్ట్రేషన్ లెవెల్ తగ్గుతుంది కాబట్టి ఏదైనా అర్థం కానటువంటి విద్యల పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టడము డౌట్స్ ఏమైనా ఉంటే కనుక వెరిఫికేషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయడము ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా మంచిది విద్యార్థులకి గతంతో పోల్చుకున్నట్లయితే కనుక ఏదైనా సాధించాలి కొత్తగా జీవితాన్ని మార్చుకోవాలి అనేటటువంటి తపనైతే బ్రహ్మాండంగా కనపడుతూ ఉంటుంది అలాగే విలాసవంతమైనటువంటి జీవితాన్ని లగ్జరీ లైఫ్ను అనుభవించడానికి మొబైల్ ఫోన్స్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్సు వాహనాలు కొనడానికి ముఖ్యంగా భోగపరమైనటువంటి ఎంటర్టైన్మెంట్కి సంబంధించినటువంటి ఖర్చులు బాగా పెడతారు అని చెప్పొచ్చు అలాగే విలువైనటువంటి వస్తువులు కానీ స్థిరాస్తులు కానీ గృహపరమైనటువంటి వ్యవహారాలు భూములకు సంబంధించినటువంటి వ్యవహారాలు కొనుగోలు చేయడం క్రయ విక్రయాలు జరపడానికి చేసేటటువంటి ఏదైతే మీరు ప్రయత్నాలు ఉంటాయో అవన్నీ కూడా మీకు సఫలీకృతం అవుతాయి కాకపోతే ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి అయితే విలువైనటువంటి స్థిరాస్తులు కొనుగోలు చేసేటప్పుడు మాత్రం ఒకటికి పది సార్లు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకోవడం మాత్రం మంచిది అయితే వివాహ ప్రయత్నాలు కూడా అధికంగా ప్రయత్న ఫలితాలు కనపడుతున్నాయి అంటే ఎక్కువగా వివాహ ప్రయత్నాలు చేయడం ఎక్కువగా సంబంధాలు చూడడం లాంటివి వివాహం కాని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కానీ అతి తక్కువ సంబంధాలే అందరికీ వచ్చే అవకాశాలు కుదిరే అవకాశాలు కనపడుతున్నాయి లేదా ఆలస్యమయ్యే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఒకసారి అయితే జాతక పరిశీలన చేయించుకోవాలి మీరు ముఖ్యంగా వివాహం కోసం ప్రయత్నం చేసేటటువంటి వారు అయితే ఎవరినైతే మీరు ఇష్టపడుతున్నారో ప్రేమిస్తున్నారో అలాంటి వాళ్ళతో వివాహ ప్రయత్నాలు మాత్రం మీకు సఫలీకృతమవుతాయని చెప్పచ్చు ఖచ్చితంగా వాళ్ళతో వివాహం జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రేమ వ్యవహారాలకి ఏదో ఒక ఆటంకాలు అడ్డంకులు సమస్యలు తలెత్తే పరిస్థితి కనపడుతుంది కాబట్టి ప్రేమికుల మధ్య తత్వ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది అయితే ఆగిపోయిన వివాహాది శుభకార్యాలు ఇంట్లో జరిగేటటువంటి శుభకార్యాలు అయితే మాత్రం మీకు బ్రహ్మాండంగా జరగబోతున్నాయని చెప్పొచ్చు బాగా కష్టపడతారు ఏదో సాధించాలి బాగా సంపాదించాలి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవాలి డబ్బు సంపాదించుకోవాలన్న తపన మాత్రం విపరీతంగా పెరుగుతుంది మీకు అయితే బాగా స్ట్రెస్ పెరిగిపోతుంది విశ్రాంతి లేకుండా శ్రమించడం వల్ల స్ట్రెస్ బాగా పెరిగిపోతుంది యాత్రలు చేయడం కానీ ఆలయ దర్శనాలు చేయడం కానీ ఇంట్లో పూజలు యజ్ఞాలు యాగాలు లేదా దీక్షలు ఉపవాసాలు వ్రతాలు చేయడం లాంటి వాటి పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది వృత్తిపరంగా ఉద్యోగపరంగా వ్యవహార పరంగా వ్యవసాయ పరంగా కూడా మంచి అవకాశాలు అయితే మీకు రాబోతున్నాయి కొత్తగా ఇండస్ట్రీలు ఫ్యాక్టరీలు కంపెనీలు ఏదైనా కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలనుకునేటటువంటి వారికి మంచి అవకాశాలు రావడమే కాదు అవకాశాలని మీరు సద్వినియోగపరచుకునే ప్రయత్నం చేస్తారు వృత్తిపరంగా ఉద్యోగపరంగా వ్యవహార పరంగా ఎటువంటి ఒడుదుడుకులు ఉన్నా సరే వాటిని చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకుని వాటి నుంచి సమస్యల నుంచి అధిగమించేటటువంటి ప్రయత్నం చేసి సక్సెస్ అవుతారని చెప్పొచ్చు వ్యాపారపరంగా చక్కని పెట్టుబడులు పెట్టడం వ్యాపార పరంగా లాభాలు సంపాదించడానికి నిర్ణయాలు తీసుకోవడం మాత్రం బాగా కలిసి వస్తుంది వ్యాపారపరంగా పెట్టుబడులు ఆశిస్తాయని చెప్పచ్చు అయితే గతంలో మీరు చేసినటువంటి నిర్ణయాలు చేసినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల స్వల్ప ఇబ్బందుల తలెత్తే పరిస్థితులు జాగ్రత్త మిమ్మల్ని బాగా ప్రేమించేటటువంటి వారిని మిమ్మల్ని బాగా అభిమానించేటటువంటి వారిని దూరం చేసుకునే పరిస్థితి కనపడుతోంది ముఖ్యంగా మిత్రద్రోహం జరిగే అవకాశం బాగా ఉంది జాగ్రత్త ఇక ప్రేమ వ్యవహార విషయాల్లో కూడా ఇద్దరి మధ్య రిలేషన్స్ విషయంలో కూడా ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రేమికుల మధ్య తత్వ జాగ్రత్తలు ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి ముండి బకాయిలు వసూలు అవడం కష్టమయ్యే పరిస్థితి కనపడుతుంది ఉద్యోగ వ్యవహారాల్లో కొంచెం చికాకులతో కూడుకున్నటువంటి వ్యవహారం కనపడుతుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి ప్రేమికులకి పెద్దగా కలుసొచ్చేలా అయితే కనబడటం లేదు కాబట్టి ప్రేమ వ్యవహార విషయాల్లో మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి గొడవలకు దూరంగా ఉండండి లేదా వివాహం కోసం ఇంట్లో చెప్పాలనుకుంటే వాయిదా వేసుకోవడం మంచిది అలాగే కొన్ని పనులు ఇతరుల మీద ఆధారపడడం వల్ల ఎవరో మనకి పని చేస్తారని ఎదురు చూడడం వల్ల ఆ పనులన్నీ మీకు ఆలస్యవైపడే పరిస్థితి కనపడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అలాగే మిత్రులతోటి కలహాలు కుటుంబ కలహాలు విపరీతమైనటువంటి ఖర్చులు వ్యాపారంలో చికాకులు బాగా కనపడుతున్నాయి ఉద్యోగాలు చేసే చోటు కూడా చికాకులు ఎక్కువగా కనపడుతున్నాయి శ్రమ బాగా పెరుగుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి ఉద్యోగ వ్యవహారాలు నడుపుకోవడము వ్యాపార వ్యవహారాలు నడుపుకోవడం మాత్రం చేయాలి ముఖ్యంగా మీకు ఖచ్చితంగా గ్రహ బలము దైవ బలము కావాలి ఒకసారి జాతకంలో లగ్న బలం ఎలా ఉంది దశలు ఏం నడుస్తున్నాయి అవన్నీ ఒకసారి చెక్ చేసుకుని ఏదైనా పరిహారాలు చేసుకుని అతనికి ఉండడం చాలా ముఖ్యం ఎందుకంటే పరమైనటువంటి ఒడిదుడుకులు ఉన్నాయి ముఖ్యంగా కొన్న రోజులు బాగుంటే కొన్ని రోజులు ఇబ్బందులు తరగతే పరిస్థితులు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే మనకి ఏది సెట్ అవుతుంది ఎందులో మనం ఎదుగుతాం ఎందులో మనం సాధించుకోగలుగుతాం ఇవన్నీ మన జాతకాన్ని బట్టి తెలుస్తుంటే అందుకనే మీరు ఏం చేస్తారంటే కామెంట్లో ఒకసారి ఏం చేస్తారంటే మీ పేరు మీ రాశి మీ వాట్సాప్ నెంబరు పెట్టండి కామెంట్లో వాట్సాప్లో కాదు కామెంట్లో పెట్టండి కింద కామెంట్ కనపడుతుంది కదా కామెంట్ బాక్స్ అందులో పెట్టండి మేము ఏం చేస్తామంటే మీ రాశికి పూర్తి జీవితం ఎలా ఉంటుంది మీరు పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా మీరు ఈ మీ జీవితం ఎలా ఉంటుందో దానికి సంబంధించి పూర్తి వివరాలని కూడా మీకు పీడిఎఫ్ పంపిస్తాం కాబట్టి ఆ పీడిఎఫ్ మీకు చదువుకున్నట్లయితే మీ జీవితంలో మీకు రాబోయే పరిణామాలు ఏంటి పరిస్థితులు ఏంటి అన్నీ అందులో మీకు తెలిసిపోతాయి కాబట్టి మీరు ఏ సంవత్సరం ఏ నిర్ణయం అన్ని చక్కగా చూసుకుని చేసుకోవచ్చు కాబట్టి ఆ రకమైన ప్రయత్నం చేయండి మీకు మేము ఫ్రీగానే అది అందిస్తాం కాబట్టి ఖచ్చితంగా మీరు కామెంట్లో పెట్టండి దాన్ని వాట్సాప్లో మాత్రం కాదు కామెంట్లో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఇక నరఘోష విపరీతంగా కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి చెండ పనులకి చెడు పెట్టుబడులకి షేర్లు జోదాలకి మాత్రం ఖచ్చితంగా దూరంగా దూరంగా ఉండాలి మిమ్మల్ని బాగా ప్రేమించే వారిని దూరం చేసుకునే మూర్ఖ స్వభావం బాగా కనపడుతుంది కోపతాపవేశాలు వేషాలు తగ్గించుకోవాలి విద్యార్థిని విద్యార్థులకి ఏదైనా ఒక వస్తువు తయారు చేయడం గురించి కానీ ఏదైనా ఒక కొత్తగా విద్య నేర్చుకోవడం పట్ల కానీ సాంకేతిక విద్యల పట్ల కానీ బాగా ఆసక్తి అయితే బ్రహ్మాండంగా కనబడుతుంది నైపుణ్యం బ్రహ్మాండంగా పెరుగుతుంది కొత్త కొత్త యూనివర్సిటీలు కానీ కాలేజీల్లోనూ కానీ సీట్లు సంపాదించుకునే ప్రయత్నాల్లో అనుకూలమైన వాతావరణం కనపడుతుంది ఉద్యోగిని ఉద్యోగస్తులకి స్థాన మార్పులు బాగా కనపడుతున్నాయి ఉద్యోగంలో పదోన్నతులు బాగా పెరుగుతాయని చెప్పొచ్చు ఇంటర్వ్యూలో విజయాలు పొందే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే వ్యాపారస్తులు కూడా అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా ఒడిదుడుకులు ఉన్నా కూడా మీరైతే మొట్టమది అయితే మాత్రం ఖచ్చితంగా పొందగలుగుతారు కొంచెం అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా కొంచెం ఒడుదుడుకులు ఉంటాయి మాత్రం దృష్టిలో పెట్టుకోండి అప్పులు రుణాల విషయంలో జాగ్రత్త తీసుకోండి స్త్రీలకు ఇంట్లో ఉండేటటువంటి సమస్యలు పరిష్కరించుకోవడము మిమ్మల్ని మీరు ఉన్నతమైన స్థాయికి ఎదిగే ప్రయత్నం చేయడము ఉద్యోగ వ్యవహార వ్యాపార విషయాలు మీరు కూడా ఇముడీకృతం అవ్వడంతో పాటుగా మీలో ఉండేటటువంటి టాలెంట్ని స్కిల్స్ని కూడా పరీక్షించుకుని మంచి స్థాయికి వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు మాత్రం ఖచ్చితంగా అవుతాయి అయితే ఈ సంవత్సరం మీరు చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైన పరిహారాలు ఏమిటంటే కనుక గురుడికి శనికి రాహువుకి కుజుడికి కూడా జపతర్పణ హోమాలు చేయించుకోవడము లక్ష్మీ గణపతి హోమము లక్ష్మీ కుబేర హోమము మన్యసోక్త హోమము చెండి హోమము చేయించుకున్నట్లయితే మీకు ఎటువంటి దోషాలున్నా తొలగి రాబోయే రోజులు ఈ సంవత్సరం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది అయితే ఈ హోమాలు ఈ జపాలు చేయించుకోవాలని కుతూహలం మీకు ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించవచ్చు మేము ఏం చేస్తామంటే మా పేటల్లో బ్రాహ్మణులతో ఈ పూజలు అన్నీ చేయించి మీకు ప్రసాదం కొరియర్ చేయిస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొనకు మీ చేతి కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది కాబట్టి ఈ పరిహారాలు చేయించుకోవాలన్నట్లయితే కింద కనపడుతున్న నెంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ మీకు ఈ సంవత్సరం అదృష్ట సంఖ్య ఏంటంటే కనుక రెండు ఒకటి ఏడు అదృష్ట సంఖ్యలుగా ఉండబోతున్నాయి వచ్చేటటువంటి వారాలు ఆదివారము సోమవారము మీకు బాగా కలిసొస్తుంది అలాగే కలిసొచ్చేటటువంటి రంగు ఎరుపు రంగు ఆకుపచ్చ రంగు కూడా మీకు బాగా కలిసి వస్తుంది కాబట్టి వాటిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్య మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాలు చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలను చేయించడం కానీ పరిహారాలను ఈ రకంగా మా పిట్టలో ఉండేటటువంటి బ్రాహ్మలు అంటే ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలోని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ ప్రత్యేకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ జాతి కార్యక్రమాలు కూడా మా పేటలో ఉన్న బ్రాహ్మల ద్వారా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీకు వీటికి సంబంధించిన వాటి కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు అని ప్రత్యేకంగా తెలియచేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా మీరు చదువుకోవచ్చు మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము అప్పుల బాధలు ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది ఈ యంత్రం కావాలన్నా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో యంత్రానికి జపాలు ఇచ్చేసి మీకు పంపించే ప్రయత్నం చేస్తాం అలాగే ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే నరదిష్టి నరఘోష ఇంట్లో కానీ వ్యాపార సంస్థలు కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక నరదోష వల్ల కానీ నరదిష్టి వల్ల కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేడకాలలు రావడము శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు లేదా ఇంట్లో సమస్యలు ఇలాగ ఎవరైనా ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము ఇంట్లో వాళ్ళు ఏదైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఇలాంటి గాలు సోకి అనే భయాలు రావడము ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోతనామాలతోటి యంత్రాలకి పూజలు జ పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి వీళ్ళు ఎవరికైనా సరే యంత్రాలు ఏ యంత్రం కావాలో కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక మీకు పూర్తి జాతకం అంటే మీ మీ రాశిని బట్టి మీ జీవితం ఎలా ఉంటుందో పూర్తిగా తెలుసుకోవాలన్నట్లయితే కనుక మీరు ఏం చేస్తారంటే ఈ కింద కామెంట్లో వాట్సాప్లో కాదు కామెంట్లో ఈ కింద వీడియో కింద కామెంట్లో మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు లేదా మీ రాశి మీరు రాసి పెట్టినా పర్వాలేదు పెట్టి మీ వాట్సాప్ నెంబర్ ఈ యొక్క కామెంట్లో పెట్టినట్లయితే కనుక మీ పూర్తి జాతకం ఎలా ఉంటుంది అనే విషయాన్ని మేము పీడిఎఫ్ రూపంలో మీకు వాట్సాప్లో పంపించే ప్రయత్నం చేస్తాం అదంతా మీరు చదువుకుని మీ జావ మీ జీవితం ఎలా ఉంటుంది మీకు అనగా లక్షణాలు అన్నీ కూడా మీకు అందులో ఉంటాయి చక్కగా మీ లైఫ్ లాంగ్ ఎలా ఉంటుంది అనే విషయం మీకు ఫ్రీగా పంపడం జరుగుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్నట్లయితే కనుక ఆ రకంగా మీరు కింద కామెంట్లో మాత్రం ఖచ్చితంగా మీ డేటా ఆఫ్ బర్త్లో ఇవ్వండి అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి కింద కామెంట్ పెట్టండి అలాగే ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుగున భవంతు స్వస్తి